ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎట్లా ఉంది సార్?
మోడీ గారి ప్రభుత్వము ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టారు. వారు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో మరి మన రాష్ట్రానికి వచ్చేసరికి ఏది కూడా మరి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని పరిష్కరించే విధంగా ఈ బడ్జెట్లో ఏమీ పొందపరచలేదు. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి మరి ఇక్కడ All India Institute of Management IIM ఇవ్వవలసిన అవసరం ఉండే, దాని గురించి ఏం ప్రస్తావించలేదు. ఇంకా చెప్పదలుచుకుంటే తెలంగాణ అనేటువంటి పదాన్ని కూడా ఆమె ఒక్కసారి కూడా పోయిన బడ్జెట్లో ఉచ్చరించలేదు, ఈ బడ్జెట్లో కూడా ఏం చెప్పలేదు. ఇదే సందర్భంలో దేశవ్యాప్తంగా ఈ బడ్జెట్ పైన మనం విశ్లేషిస్తే ఈ బడ్జెట్లో మధ్యతరగతి కుటుంబాలకి ఏదో చేయబోతున్నాము, చేస్తున్నాము అనేటువంటి ఒక భ్రమను కల్పించింది ఈ బడ్జెట్. 12 లక్షల ఆదాయం వరకు మరి ప్రత్యక్ష పన్ను అయినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు అని చెప్పి ఏదో గొప్ప చేసినట్టు వారు చెప్తున్నారు. తర్వాత మధ్యతరగతి కుటుంబాలకి కొన్ని రాయితీలు ఇస్తున్నామని చెప్పేటువంటి విషయాన్ని కూడా మరి ట్యాక్సేషన్లో చెప్పడం జరిగింది. వ్యవసాయానికి మరి కొన్ని అంటే న్యాచురల్ ఫార్మింగ్ అనేటువంటి పేరిట అంటే 25,000 కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. మరి అది ఏ విధంగా ఇస్తారు అనేది కూడా స్పష్టతగా చెప్పలేదు. చూద్దాం అది ఏ విధంగా రైతాంగాన్ని కాపాడగలుగుతుందో చూడాలి. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్, అది హార్వర్డ్, ప్యారిసు, జర్మనీ లాంటి యూనివర్సిటీస్లో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు ఒక నివేదిక సమర్పించారు. గత 100 సంవత్సరాలు అంటే 1922 నుండి 2023 వరకు, అంటే 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశము, స్వాతంత్రం రాకముందు 25 సంవత్సరాల భారతదేశం, 100 సంవత్సరాల భారతదేశంలో ధనికులు పేదల మధ్య వ్యత్యాసం విపరీతంగా పెరుగుతుంది. 0.001% ఆఫ్ the population దగ్గర 17% సంపద ఉన్నది. అంటే అంబానీలు, అదానీలు, బిర్లాలు లాంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తల, గుత్త పెట్టుబడిదారుల దగ్గర విపరీతమైనటువంటి సొమ్ము, సంపద, చిత్తశుద్ధితో యువతరానికి ఉపాధి కల్పించేటటువంటి ఒక అంశం కూడా లేదు. ప్రభుత్వ రంగ సంస్థల్ని విస్మరించడం, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడం, ఇన్సూరెన్స్ లాంటి దాంట్లో కూడా direct FDI, foreign direct investment 100% ఇచ్చారు. అంటే ఇన్సూరెన్స్ సెక్టర్ మొత్తం ప్రైవేట్ రంగానికి పోతున్నది. ఇప్పుడు భారతదేశంలో ఎల్ఐసి చాలా పవర్ఫుల్. ఎల్ఐసిని కూడా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నాలు మోడీ గారి ప్రభుత్వం చేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఐఐఎం గురించి ఎవరైనా మాట్లాడినరా బీజేపీ ఎంపీలు కానీ కాంగ్రెస్ ఎంపీలు కానీ? అదే మేము ఎంపీలుగా ఉన్నప్పుడు ఒక ప్రాంతీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహించి మేము All India Institute of Medical Sciences సాధించినాం.